నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ అనంత్ కుమార్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ. ఓం గం గణపతే నమః.
అయితే మీరు వారాహి ఆరాధిస్తారు అని చెప్పారు, వారాహి అమ్మవారిని. అయితే ఈ మధ్య వింటుంది ఏంటంటే కొంతమంది ఆ ఉగ్ర దేవతలను ఆరాధించకూడదు అని చెప్తున్నారు, కొంతమంది ఆరాధించవచ్చు, అది సాత్విక పద్ధతిలో ఆరాధించవచ్చు, తప్పేమీ లేదు అంటున్నారు. అసలు వారాహి అమ్మవారిని ఎవరైనా ఆరాధించాలి అంటే దాని విధి విధానాలు ఎలా ఉంటాయి? అంటే టైమింగ్స్ కూడా నైట్ అని చెప్తారు కదండి, రాత్రి ఫలానా సమయానికి ఆరాధించాలి అంటారు. ఎటువంటి ప్రసాదం పెట్టాలి, అమ్మవారి ఫోటో పెట్టుకోవాలా, ఎన్ని రోజులు ఆరాధిస్తే ఒక కోరిక, ఒక సంకల్పం చెప్పుకుని ఎన్ని రోజులు కనుక ఆరాధిస్తే అమ్మవారు ఖచ్చితంగా కోరిక మనకి నెరవేరుస్తుంది అనేది, అంటే ధర్మబద్ధమైన కోరికలు మాత్రమే ఇక్కడ. సో కాబట్టి ఆ విధి విధానాలు మొత్తం ఒకసారి మీరు వివరించండి.
అమ్మ, మీరు అడిగిన ప్రశ్నకి వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్, ఉన్న దేవతల్లోకి చాలా హై పవర్. వారాహిని చూసి చాలామంది భయపడుతున్నారు.
అవునండి,
ఎందుకని వారాహిని పూజించొద్దు, వారాహి ఫోటోలు ఇంటిలో పెట్టుకోవద్దు, చాలా కష్టాలు వస్తాయి తర్వాత అని.
అవును.
యథా యథార్థం చెప్పాలంటే ఆ అమ్మవారిని కొలిచిన వారికి, ఆ అమ్మవారిని నమ్ముకున్న వారికి, ఆ అమ్మవారిని డైలీ పూజించిన వాళ్ళకి ఎంతో ఐశ్వర్యాన్ని ఇస్తుంది. నమ్ముకున్న అందుకు మనం ఏదైనా మనస్ఫూర్తిగా కోరిక ఇన్ని రోజులను సంకల్పం పెట్టి ఇంట్లో దీపారాధన, ఆవిడ అర్చన ఎలాగయ్యా అంటే ఈ అమ్మవారిని కొలవడం విధి విధానాలు వేరేగా ఉంటాయి.
అవునండి.
అన్ని దేవతలను కొలవడం వేరు, వారాహి అమ్మవారిని కొలవడం వేరే విధంగా ఉంటుంది.
ఓ
వారాహి దేవికి రాత్రిళ్ళు పూజ చేస్తారు, కానీ ఇంట్లో వాళ్ళు అలా చేయకూడదు.
అవును, నేను కూడా విన్నాను.
ఒక్క పీఠాధిపతులకి ఒక్క పీఠాధిపతులు కానీ మాలాంటి వాళ్ళు కానీ ఏదైనా సంకల్పం చేసి ఎవరికైనా ఇదైతే రాత్రులు మొదలు పెడతాం మాకున్నది.
ఓ మనం ఇంట్లో చేసుకున్నప్పుడు రాత్రి చేయకూడదు.
అలాగా మామూలు మనుషులు ఉన్నారు. యథార్థం వాళ్ళు ఎప్పుడు చేయాలంటే మామూలు వాళ్ళు ఎలా చేయాలి అంటే అమ్మవారి కొలవడం పద్ధతి అసలు ఎలా వచ్చింది ఈ వారాహి అమ్మవారంటే అది మెయిన్ పార్ట్.
అదే మాలాంటి వాళ్ళు.
పార్వతీదేవి సాక్షాత్తు వారాహిదేవి.
ఓ
ఎలాగొచ్చింది ఆ పార్వతీదేవి? ఎందుకంటే అలా వచ్చింది, దక్షుడి యజ్ఞానికి కూతురు వెళ్ళింది, అల్లుడిని పిలవలే. ఆ టైంలో ఉగ్ర రూపంలో శివుడు దక్షుడు యజ్ఞం దగ్గరికి వెళ్ళాడు, పిలిచాడు, ఎందుకు మన నన్ను పిలవనప్పుడు నువ్వెందుకు వచ్చావని.
అవును.
అక్కడ మామ కూతురుకి భయంకరమైన మామల్లుడిద్దరికి భయంకరమైన పోరాటం జరిగింది.
మామ అల్లుళ్ళకి.
ఆ కోపంలో ఈవిడ ఏదైనా ఈ శివుడు ఆ ఆగ్రహంతో ఆవిడని వధించాడు. ఆ వధించడంలో ఆవిడ పద్దె దుష్టశక్తి అవతారాల్లో దశ పది అవతారాలు ఎత్తింది. అక్కడక్కడక్కడ పడ్డాయి. కామాక్షి అనగా ధూమావతి, వజ్ర వైరోషిణి, షోడశాణి, బగళాముఖి, తార, త్రిపురాంతక, త్రిపుర భైరవి, అలా అన్ని అవతారాల్లో అన్ని చోట్ల వెళ్ళి పది చోట్ల పది ప్లేసుల్లో పడింది.
అవును.
అలాగే అమ్మా ఆ అవతారంలోంచి వచ్చిన ఆవిడే వారాహి. ఆ వారాహి శక్తిని తలుచుకోవడం వల్ల ఎంతో ప్రయోజనం, ధైర్యం, సాహసం, అనారోగ్యాలు లేకపోవడం, కుటుంబంలో చిక్కులు సమస్యలు ఉంటే దాన్ని చక్కగా పరిష్కరిస్తుందని ఖచ్చితంగా చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓ
ఇకపోతే పూజా పరిష్కారాలు ఎలాగండి అంటారు. ఇంట్లో తెల్లవారుజామున ఆడవాళ్ళు గురించి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మూడు నలభై ఐదు నుంచి ఐదు నలభై ఐదు దాకా ఆ మధ్యలో చక్కగా లేచి గబగబా ఇల్లు ఊడ్చుకుని వాకట్లో నీళ్లు చిలకరించి చక్కగా వీళ్ళు గబ స్నానం చేసి స్నానం చేసి ఇంకా దైవమందిరానికి కావాల్సింది ఏంటంటే ఎర్రని పువ్వులు, గులాబీ పువ్వులు, గులాబీ పువ్వులు, ఎర్ర ఎర్ర పుష్పాలు తోటి మందార పువ్వు అవచ్చు, ఏదైనా ఎరుపు పువ్వులతోటి ఆవిడ దగ్గర పళ్ళు అన్నీ పెట్టుకోవడం, అన్నీ రెడీ చేసుకోవడం పూజా సామాన్.
ఎర్ర పువ్వులు. హ్మ్. హ్మ్. అదే ఏదైనా ఎరుపు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు ఏడు మధ్యలో అయిపోవాలి పూజ.
ఉదయం ఆరు ఏడు మధ్యలో.
ఉదయం ఆరు ఏడు మధ్యలో ఇంట్లో చేసుకునే వాళ్ళు ఏ అంటే అప్పుడు ఫ్రెష్గా ఉంటాం, తినేయకుండా చక్కగా ఏది చేయకుండా.
అవునండి. కరెక్ట్.
ఆఫ్టర్ ఆ పూజ అనంతరానికి కావాల్సినవి ఏమిటయ్యా అంటే ఈ మాత్రం అరిచేయంత ఫోటో, వారాహి ఫోటో, అంతమించి విగ్రహాలు పెట్టకూడదు.
అమ్మవారి ఫోటో.
ఏదైనా సరే విగ్రహం అన్నది ఇంట్లో వారాహిని పెట్టకూడదు, అది కరెక్ట్ ఆన్సర్, తట్టుకోవడం కష్టం.
హుహు. ఫోటో మాత్రమే పెట్టుకోవాలి. అది కూడా చిన్న ఫోటో.
చిత్రపటం, అమ్మవారి చిత్రపటం అరిచేయంత పెట్టుకోవడం.
హ్మ్. చిత్రపటం. హ్మ్. హ్మ్.
ఆ వారాహి నామాల పుస్తకం ఉంటుంది, ఆ వారాహి నామాలు చదువుకుంటూ నూట ఎనిమిది నామాలు అక్కడ చక్కగా పువ్వులు అక్షతలు వేస్తూ చక్కగా చేసుకోవడం వల్ల ఆ వారాహి ఎంతో శక్తి, పవర్ఫుల్ శక్తి. ఆవిడ ఇచ్చే వరాలు ఎలాగయ్యా అంటే, ఇవాళ నేను ఇబ్బందుల్లో ఉన్నాను, మా అమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదండి, చాలా కష్టాల్లో, ఎన్ని సంబంధాలు వచ్చినా అసలు దగ్గర దాకా వస్తున్నాయండి, వెళ్ళిపోతున్నాయి.
అవును. చాలా సమస్య కదండీ. హ్మ్.
అలాగే మా నా కొడుకు ఇంత వయసు వచ్చింది, బీటెక్ చేసాడండి, చదువుకున్న జాబులు లేవు, ఎంత ప్రయత్నాలు చేసినా మా కుటుంబంలో ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఏం చేయాలి అంటే విడవకుండా నలభై ఒక్క రోజు ఇంట్లో, అంటే మధ్యలో ఐదు రోజులు అడ్డొచ్చిన ఆడవాళ్ళకి ఆ ఐదు రోజులు బ్రేక్ ఇచ్చి డేట్ కంటిన్యూ చేసేయాలి, కానీ మళ్ళీ మొదటి నుంచి రావక్కర్లేదు.
ఉద్యోగం లేదు. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అలా ఆ వారాహి అమ్మవారి వ్రతాన్ని నలభై ఒక్క రోజు దీక్షగా, నాన్ వెజ్ తినకూడదు.
అదే నాన్ వెజ్ తినేవాళ్ళుంటే తినకూడదు.
నాన్ వెజ్ అంటే వాళ్ళు కూడా చేస్తారు, నాన్ వెజ్ తినకుండా చక్కగా నియమనిష్టలు పాటిస్తూ వారాహి దీక్ష అన్నది కింద పడుకోవాలి, చక్కగా కింద పడుకోవాలి, మంచాల మీద పరుపుల మీద పడుకోకూడదు.
అదే. అవును. కింద పడు
అలా ఇరవై ఒక్క రోజు కూడా ఉంది ఇందులో.
ఆ! ఇరవై ఒక్క రోజు చేయొచ్చు.
ఇరవై ఒక్క రోజు అంటే శక్తి లేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు, దానికి ఏమిటయ్యా పాదరక్షలు వాడకూడదు.
నలభై అవును. హ్మ్. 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 పాదరక్షలు.
పాదరక్షలు వాడకుండా చక్కగా దీక్ష తీసుకుని ఎర్రని వస్త్రాలు, లేకపోతే కాషాయ అయినా పర్వాలేదు, ఎరుపు వస్త్రం ధరించడం వలన, ఎర్ర చీర కట్టుకోవడం వలన, మగవాళ్ళు అయితే ఎర్ర పంచి ఎర్ర కండువా వేసుకోవడం వల్ల ఆ శక్తి ఆ అమ్మవారికి ఎంతో ప్రీతైన ఆవిడని కొలవాలంటే దీక్షలో పాటు చెప్పులు వాడకుండా నేల మీదే పడుకోవాలి, ఒక పూటే భోజనం చేయాలి, రాత్రి పళ్ళు పలహారం, రా పగలేమో పళ్ళు పలహారాలు తీసుకోవాలి, రాత్రి భోజనం చేయొచ్చు ఉండలేని వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా చేసుకోవడం వల్ల అమ్మని చక్కగా కొలిచి, అమ్మా నువ్వే మాకు దిక్కు, నా కూతురిని ఎన్ని రకాలుగా ఉన్నాను, నా కూతురికి మంచి వరుడు రావాలి, నా కూతురిని మంచిగా చూసిన అల్లుడు దొరికి మా కుటుంబం చల్లగా ఉండాలి, నా కూతురికి నీ దీక్ష ఈ లోపల నాకు నీకు మొదటి లోపల నా ఇంటి సంబంధం రావాలి అని మొక్కుకుని మనస్ఫూర్తిగా నిష్ఠాపత్తులతో అమ్మను ఎప్పుడోతో కొలిచామో తప్పకుండా వరం ఇస్తుంది, ఆ ఇంట్లో తప్పకుండా శుభకార్యం జరుగుతుందని నేను మనసావాచా కర్మణ పక్కా జరుగుతాయని నేను ఛాలెంజ్గా చెప్తున్నా తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఈవిడే దేశ దేశాలంపట మారుమోగిపోతోంది వారాహిదేవి వేళ.
అవునండి. అవును.
ఏమా దేశ దేశాల్లో మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా వారాహిదేవి ఎక్కడయ్యా వచ్చిందంటే మన నాగోల్లో ఆర్కేపురం అని ఉంటుంది.
హ్మ్.
ఆర్కేపురం రోడ్ నెంబర్ ఫోర్లో ఆదిపరాశక్తి ప్రత్యంగిరి వారాహి, ప్రత్యంగిరి వారాహి శక్తి అక్కడ ప్రారంభమైంది. ఇది ఈ అమ్మ ఈ ప్రత్యంగిరి వచ్చి ఇరవై ఏళ్ళు అయింది.
హుహు. అక్కడ గుడుందా అండి అమ్మవారిది?
అచ్చో చాలా పవర్ఫుల్ అమ్మ.
హుహు.
ఆ గుడికి వేల మంది వస్తారు తల్లి.
హుహు. హ్మ్.
వేల మంది వచ్చి రాహుకాలాల్లో కానీ అమావాస్య పున్నాలకు కానీ హోమాలు చేయించుకుంటారు ఎక్కడెక్కడి నుంచో.
హ్మ్. ఓహ్!
ఆ గుడి ఇసకేస్తే రాలకుండా ఉంటారు జనం, అంత హై పవర్.
హుహు. హ్మ్.
ఊళ్ళ నుంచి వచ్చే బుక్ చేసుకుని ముందు బుక్ చేసుకుని వచ్చే వాళ్ళు వేల మంది వస్తారు అమ్మవారి గుడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మినిస్టర్ల దగ్గర నుంచి సినిమా వాళ్ళ దగ్గర నుంచి తెల్లవారుజామున వచ్చి చేయించుకుని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు ఆ వారాహి.
హ్మ్. హ్మ్.
అంటే ఇది ఎప్పటి నుంచి అయ్యా వెలుగులోకి వచ్చింది ఈ వారాహి అమ్మవారు అంటే మూడు సంవత్సరాల నుంచి పెరిగిపోయిందమ్మ.
హ్మ్. హ్మ్.
భారతదేశం అంతటా వారాహి వారాహి అనే నామస్మరణ చేసుకుంటూ కొలిది ఆవిడ నామస్మరణ ఎక్కువడంలో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో భక్తులు రావడం, ఆ తల్లికి మొక్కుకుని అక్కడ హోమం చేయించుకుని ఇది సక్సెస్ అవుతే నేను నమ్మకంగా మనసులో పెట్టుకున్నది నా కోరిక నెరవేరితే తల్లి నీకు తప్పకుండా చీర బట్ట గాజులు పసుపు కుంకుమ ఇచ్చి మళ్ళా నీ చేత నేను హోమం చేయించుకుంటా, నా కోరిక మన్నించన్నా కూడా సక్సెస్ అయిన వాళ్ళు వేల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంతే అంత పవర్ అమ్మా అని చెప్పడానికి ఆస్కారం ఉంది.
అవునండి. అవును. హ్మ్. ఖచ్చితంగా.
వారాహిని నమ్ముకున్న వాళ్ళు కానీ ఎవరెవరో ఎన్నో చెప్తున్నారు, వారాహి పూజలు చెయ్యకండి, వారాహిని ఇచ్చేయండి, ఆవిడ ఆదిపరాశక్తి ఉగ్రరూపం.
అవును. కొంతమంది చెప్తున్నారు. హ్మ్. హ్మ్.
ఉగ్రరూపం ఏ అమ్మవారు కాదు అని అడుగుతున్నాను నేను.
హ్మ్.
ఉగ్రరూపం ఏ అమ్మవారు కాదమ్మా, దుర్గాదేవి ఉగ్రరూపిణి కాదా, ఆదిపరాశక్తి కాదా, ధూమావతి ఉగ్రరూపం కాదా, కాళీమాత ఉగ్రరూపం కాదా, చాముండి చండి చండి చాముండి లలిత పరమేశ్వరి ఉగ్రరూపం కాదా?
ఉగ్ర రూపమే. అవును. హ్మ్. ఆ! హ్మ్. చాముండేశ్వరి అమ్మవారు కూడా ఉగ్రరూపం. అవును. ఉగ్రరూపం. అవును. హ్మ్. లలిత. అవును. అందరూ ఉగ్రరూపాలు. హ్మ్.
అదే చెప్తున్నాను, అమ్మవార్లు ఏ అమ్మవారైనా ఏ పార్వతీదేవి శాంత స్వరూపిణ, పార్వతీదేవే ఈ సృష్టికర్త.
హ్మ్.
ఈవేళ ఇంతమంది అమ్మవారిని ఇన్ని నామాలు వచ్చాయంటే పార్వతీదేవి రూపమే ఇన్ని అవతారాలు ఎత్తారు.
హ్మ్.
దశమహావిద్యల్లో తాంత్రికాలు ఇవన్నీ, ఇవి తాంత్రికాలమ్మ ఈ అమ్మవార్లంతా. అటు వేరే ఆ ద దశావతారాల్లో అటు పక్క దైవ నవరాత్రుల్లో చేసే దశావతారాలు వేరే.
హ్మ్.
ఇది ఇకపోతే జూలై మాసంలో వచ్చే ఆ అమ్మవారికి చాలా పవర్ఫుల్ వారాహికి.
ఆ!
అప్పుడు మొదలు పెడతారు అమ్మవారి నవరాత్రులు. ఎంత బాగుంటుంది ఆషాఢంలో, ఎంత పవర్గా చేస్తారమ్మా.
హ్మ్. అవునండి.
చాలా మొత్తం పదిహేను రోజులు దద్ద.
చాలా బా చేస్తారు. ఈ మధ్య అయితే మరీ ప్రాచుర్యంలోకొచ్చింది కాబట్టి చాలా చక్కగా చేసుకుంటున్నారు అందరూ.
అవును, గుప్త నవరాత్రులు అంటారు దాన్ని.
అవును. గుప్త నవరాత్రులు.
గుప్త నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రులని ఆషాఢ మాసంలో వీళ్ళు ఎలా చేస్తారో తెలంగాణలో ఈ అమ్మవార్లకి వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మన సాంప్రదాయ పరంగా ప్రకారంగా చూసుకుంటే వారాహి గుప్త నవరాత్రులు అమ్మ ఇంకా ఆవిడ్ని ఆ పదిహేను రోజులు నిష్ఠాభక్తులతో పూజించిన వాళ్ళకి కానీ, ఆ అమ్మని దర్శించిన వాళ్ళకి కానీ, లేదు గుడికి వెళ్ళలేవండి అంత దూరం మాకు ఓపిక లేదు మేము ఇంట్లో చేసుకుంటామంటే, నేను చెప్పిన విధంగా ఆవిడకి ఇష్టమైన నివేదన ఏమిటయ్యా అంటే ఫస్ట్ పులిహార.
హ్మ్. హ్మ్. పులిహోర.
ఏ అమ్మవారికైనా ఫస్ట్ పులిహార పెట్టాలి మనం.
హ్మ్. హ్మ్.
పులిహార తర్వాత మన ఇష్టం వచ్చిన ఫస్ట్ ఇంత పది ఇరవై ఒక్క రోజు చేయండి, నలభై ఫస్ట్ పులిహార, తర్వాత పూర్ణాలు పెట్టండి, క్షీరాన్నం పెట్టండి, మీ ఇష్టం పళ్ళు కాయలు ఎన్ని రకాలు పెడతారో పెట్టుకోండి,
అంటే ఇప్పుడు రోజు ప్రసాదంగా పులిహోర చేసి పెట్టాలా అండి? ఆ! అదే నలభై ఒక్క రోజులు చేసిన పులిహోర చెయ్యి. హ్మ్. అవును. ఒకవేళ ప్రసాదాలు పెట్టలేం బిజీ లైఫ్‌లో అనుకున్న వాళ్ళు చక్కగా పళ్ళు పెట్టి కూడా చేసుకోవచ్చు.
ఓ చక్కగా ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఆవిడకి ఏంటంటే ఫస్ట్ పులిహోర బలి అంటాం, బలిదానం అది.
హ్మ్. హ్మ్.
పులిహార బలిదానం Equal to.
బలిదానం. ఓహ్!
అందుకే పులిహార ఆవిడకి ఫస్ట్ నివేదన పెట్టి పళ్ళెల్లో అన్ని రకాలు పెట్టి నివేదన.
హ్మ్. హ్మ్.
అలా చేసుకున్న వాళ్ళంతా అమ్మ ఎన్నో వేల మంది సక్సెస్ అయ్యారు. ఆ అమ్మని నమ్ముకున్న వాళ్ళకి ఎన్నో కుటుంబాల్లో చక్కగా కాని పనులు అయ్యి వాళ్ళు కుటుంబంలో సంసారం సుఖంగా సంతోషంగా పిల్లలకు పెళ్ళిళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వచ్చి హ్యాపీగా ఉన్న కుటుంబాలు ఎన్నో వేల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వారాహి అంత పవర్ఫుల్ అని చెప్పడానికి ఆస్కారం ఉంది.
అయితే ఇప్పుడు వారాహి అమ్మవారి ఫోటో ప్రతి ఇళ్లలోనూ దేవుడి గదిలో ఎప్పటికీ పెట్టుకోవచ్చా? అంటే ఇప్పుడు కొన్ని కొంతమంది ఆ నలభై ఒక్క రోజులు నియమంగా చేస్తారు. తర్వాత అంత నియమనిష్టలు ఫాలో అవ్వకపోవచ్చు.
అవక్కర్లే అక్కర్లే, రోజు దీపారాధన పెట్టుకుంటారు.
పర్వాలేదంటారా? అదేమి దోషం లేదు కదా అండి? ఆ! దీపం ఎలాగో వెలిగిస్తారులెండి.
ఏ ఏమ్మా దీపారాధన ఆ దేవుడి మందిరంలోనే చిన్న ఫోటో పెట్టుకోవచ్చు, తప్పులేదు, ఉండొచ్చు.
నిత్య దీపారాధన ఉంటుంది. హ్మ్. రోజు ఉండొచ్చు.
దానికి ఇంకా డైలీ నియమనిష్టలను ఏం భయపడక్కర్లే, ఎలాగ డోర్ వేసేస్తాం, మనకు సంబంధం లేదు.
హ్మ్. అవును. అంటే కొంతమందికి ఒకే అంటే కిచెన్‌లోనే చిన్నవి ఉన్నవాళ్ళైతే ఒక చిన్న కర్టెన్‌లా వేసేసి ఆ!
పాపం మరి ఉంటాయి, కట్టిన డోర్ పెట్టించేసుకోవడమే చక్కగా, ఓ డోర్ పెట్టించుకోవడం అలాంటివి చేసుకోవచ్చు.
అవును. హ్మ్. చ హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారి ఫోటో ఉండడం ఇంట్లో ఉండడం వల్ల భయభ్రాంతులు లేవు. ఈ భయపెడుతున్నారు చాలామంది, ఆవిడని ఆరాధించద్దు ఆవిడ దగ్గరగా.
హ్మ్. అదే. అవును. హ్మ్.
మరి ఆరాధించద్దు అన్న వాళ్ళే వేల మంది పీఠాధిపతులు సిద్ధాంతులు మరి అమ్మవారిని ఎందుకు కొలుస్తున్నారు?
అవును.
అర్ధరాత్రులు మరి ఎందుకు చేస్తున్నారు ఆ అమ్మవారికి? ఈ సిద్ధాంతులంతా అర్ధరాత్రులే కూర్చుంటారు.
హ్మ్.
ఇప్పుడు వేణుస్వామి ఉన్నాడు, వేణుస్వామి వారాహికే చేస్తాడు, నాన్ వెజ్ అర కేజీ తింటాడు పక్కా. వేణుస్వామి వారాహి ఉపాసకుడు, ఆయన వారాహికే యోని పూజలు చేస్తాడు.
హ్మ్.
పైగా అదోటి దరిద్రం అనద్దు మహాతల్లి అంటే కామాక్షి యోని రూపేణే, అస్సాం గుజరాత్, అస్సాంలో ఉంటుంది ఆవిడ ఆదిపరాశక్తి.
అవును. హ్మ్. హ్మ్.
ఆ కాంపౌండ్ వాళ్ళలోనే అస్సాంలో ఉన్న వార కామాక్షి అమ్మవారు చాలా అయిపోయారు.
కామాఖ్య. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కాంపౌండ్ వాళ్ళలోనే ఇంతమంది ఉంటారు. ధూమావతి, వజ్ర వైరోషిని, షోడశాని, బగళాముఖి, కాలభైరవ, ధూమావతి, ఇన్ని రకాల భద్రకాళి, కాళి, మహాకాళి, ఇన్ని రకాల తల్లులు అక్కడే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా అలాంటి వేణుస్వామి ప్రతి వాడిని కామాక్షి దేవాలయాన్ని తీసుకెళ్ళి లక్షన్నర రెండు లక్షలు తీసుకుని వాళ్ళ దగ్గర వాళ్ళనే కూర్చోబెట్టి చక్కగా చేయించి అమ్మవారికి ఆయన ఎప్పుడు కూడా నాన్ వెజ్ నివేదన ఇస్తాడు.
హ్మ్.
ధర్మశాస్త్రం ఏంటంటే బ్రాహ్మణ న్యాయంగా నాన్ వెజ్ జోలికి వెళ్ళకూడదు, అమ్మవారికి నివేదన బ్రాహ్మణ రూపేణ రకరకాలు ఇవ్వాలే కానీ, అందుకే పులిహార బలిదానం అన్నాను.
బలిదానం, పులిహోర. అవును. హ్మ్.
అందుకనమ్మా నిష్ఠాభక్తులు ఎప్పరు సాత్వికంగా అమ్మవారిని చక్కగా చేసుకోవడం వల్ల ఇంట్లో ఎటువంటి ప్రాబ్లాలు రావు, జరగదు.
అదేలెండి. ఇంట్లో సాత్వికంగా చక్కగా చేసుకోవచ్చు ఎవరైనా సరే. హ్మ్. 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 హ్మ్.
రకరకాలు చెప్తున్నారు, నమ్మకండి అని నేను ప్రజలకు ఒకటే చెప్తున్నాను.
అవును. హ్మ్.
అమ్మ వీళ్ళు చెప్పి నమ్మకండి, అమ్మ అలా అనుకుంటే అందరూ ఉగ్ర రూపాలే.
హ్మ్.
ఏ తల్లి శాంత స్వరూపిణి కాదు, శాంతం ఇచ్చినప్పుడు శాంతం ఇస్తుంది ఆవిడ, ఉగ్రం దాల్చి.
హ్మ్.
మొన్న విజయవాడ నగరమే మనకు శాస్త్రం, రెండు నెలల క్రితం విజయవాడ ఉగ్ర రూపం దాల్చింది, మొత్తం అయిపోయింది కదా తల్లి.
హ్మ్. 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 హ్మ్.
మరి అలా అందుకని వారాహి నమ్ముకున్న వాళ్ళకి ఎటువంటి బాధలు ఉండవు.
హ్మ్. హ్మ్.
ఆవిడ డైలీ చదువుకున్నా, డైలీ ఆవిడ నామస్మరణ చేసుకున్నా చాలా పవర్ఫుల్.
చక్కగా చేసుకోవచ్చు. హ్మ్. రైట్ అండి.
అలాగే ఈ మంత్రం ఉంది, వారాహి మంత్రం. డైలీ చదువుకున్న వాళ్ళు నోరు మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమే తన్నో వారాహి ప్రచోదయాతుంది.
హ్మ్.
ఎంతో చక్కగా ఉంటారు. ఆ ఇళ్లలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఉండవు.
ఉండవు. హ్మ్. చాలా చక్కగా వారాహి అమ్మవారి ఆరాధన ఎలా చేసుకోవచ్చు, పూజ ఎలా చేసుకోవచ్చు, సంకల్పం ఎలా చేసుకుని దాన్ని పూజ చేయొచ్చు అనేది చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే.